హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో క్యాబేజీ పకోడీ క్రిస్పీగా ఆనియన్ పకోడీ లాగా వస్తుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ వస్తుంది వీడియో పెట్టగానే. చూశారు కదా, ఇక్కడ క్యాబేజ్ పకోడీ oil అనేది పీల్చకుండా క్రిస్పీగా వస్తుంది. ఈవినింగ్ స్నాక్గా టీ టైంలో కూడా చాలా బాగుంటుంది. ఇలా వర్షం పడేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరెందుకు లేట్, ఎలా చేయాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని క్యాబేజీని ఈ విధంగా ఫైన్గా చాప్ చేసుకున్నాను. ఇది 3 కప్పుల వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులోని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి, ఒక 2 టీ స్పూన్స్ వరకు బియ్యం పిండి, అలాగే ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. కార్న్ఫ్లోర్ లేకపోయినా పర్వాలేదు, కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. అలాగే సాల్ట్ టేస్ట్కి సరిపడా, కొద్దిగా పసుపు కలర్ కోసం, మిర్చి పౌడరు, ఇది మనకి స్పైస్ లెవెల్ బట్టి మీరు వేసుకోండి. అలాగే ధనియా పొడి, ధనియాల పొడి నేను ఇంట్లోనే చేసుకున్నదే వేసాను. అలాగే వాము, కొంచెం జీలకర్ర వేసి ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే క్యాబేజ్లో మనకి water అనేది ఉంటుంది కదా, ఇలా మిక్స్ చేయడం వలన మొత్తం పిండి అనేది పీల్చుకుంటుంది, క్యాబేజీ water అది మిక్స్ అవుతుంది. దీనికి ఎక్కువగా water అనేది పట్టదు. నేనైతే ఒక టీ గ్లాస్ water కూడా వేసి ఉండను. కొద్ది కొద్దిగా water అనేది యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఏమైనా పిండి సాఫ్ట్గా అయినట్లు అనిపిస్తే ఇంకొంచెం శనగపిండి యాడ్ చేసుకోండి. చూసారు కదా, oil హీట్ అయ్యేలోగా ఇది కొంచెం నానుతుంది కాబట్టి ఇంకొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు వేసి మరోసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇది చేసేటప్పుడే మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి oil వేసుకొని హీట్ వేడయ్యేలోగా ఇది మిక్స్ చేసేయచ్చు. ఇలా ప్యాన్ పెట్టి oil వేడయిన తర్వాత oil చెక్ చేసుకోండి హీట్ అయిందా లేదా అనేది. మంట అనేది హైలో ఉండాలి వేసేటప్పుడు. వేసిన తర్వాత మీడియం టు హైలో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసిన వెంటనే మిక్స్ చేయకుండా ఒక 1 మినిట్ వరకు ఆగి తర్వాత కలుపుకోండి.
అప్పుడు విడిపోకుండా వస్తుంది, లేదంటే మొత్తం విడిపోయినట్లుగా అనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వేసిన వెంటనే తిప్పకుండా కొంచెం సేపు అయ్యాక తిప్పుకొని ఈవెన్గా అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మంట మాత్రం మీడియం టు హైలో పెట్టుకోండి. మరీ హైలో పెట్టినా పైన వేగుతుంది కానీ లోపల అనేది వేగదు. సో అప్పుడు ఏమవుతుందంటే క్రిస్పీనెస్ అనేది రాదు, మెత్తగా ఉంటుంది. అప్పుడు మనకు మెత్తని పకోడీలా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టిష్యూ పెట్టి దానిపైన వేసుకున్నాను. అదేవిధంగా మిగిలిన పిండి కూడా వేసుకున్నాను. టిష్యూ పెట్టి మన ఇది వేసుకోవడం వలన ఎక్సెస్ ఆఫ్ oil ఏదైనా ఉంటే టిష్యూ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారు కదా, oil పీల్చకుండా చక్కగా వచ్చింది. ఆనియన్ పకోడీ లాగా క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్ రెసిపీ లాగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. Thanks for watching. Do subscribe.